కుదురుగా పోనీ.
రోడ్ అలా ఉందిరా.
ఏమా ఇన్నేళ్ళుగా ఒకే అమ్మాయిని లవ్ చేస్తున్నావే, బోరు కొట్టట్లా?
లేదే.
నేను నెలకు అమ్మాయిని లైన్లో పెడుతున్నా తెలుసా?
తను నిన్ను లవ్ చేస్తుందా?
అది నాకు అనవసరం మావా.
అయితే నిన్ను కుమ్మడంలో తప్పే లేదు మావా.
ఏదో చెప్పొచ్చాను. యాక్సిడెంట్ మావా.
ఏయ్ రండయ్యా.
ఛే! ఏయ్ ఏంట్రా ఇలా చేసావు?
సారీ మామ.
ముందే చెప్పాను కదా, విన్నావా?
దిగరా మావా.
సారీ సార్.
బాబు మీరా?
సార్ మీరా?
రే మావా అటు చూడరా.
సారీ మామ.
సూర్యం, ఆ బిడ్డను తీసుకుని వాడిని పంపించేయవయ్యా.
అలాగే సార్. ఆగు, బిడ్డ నువ్వు.
సార్ ఏం మాట్లాడుతున్నారు?
అవన్నీ మాకు తెలుసయ్యా, మేము చూసుకుంటాం.
యాక్సిడెంట్ అయింది, బిడ్డని హాస్పిటల్ తీసుకెళ్ళాలి సార్.
బిడ్డ నువ్వు.
సార్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వదలండి సార్.
మీకు చెప్తే అర్థం కాదా? బిడ్డను మేము చూసుకుంటాం కానీ మీరు బయలుదేరండి.
సార్ సార్ సార్,
ఏయ్ మనోడేరా, వాళ్ళు చూసుకుంటారు.
ఏ ఆటో ఇలా రా. మీరు వెళ్ళండి బాబు,
పదండ్రా. రారా.
Thank you sir.
మీరు వెళ్ళండి బాబు, నేను చూసుకుంటాను.
Sir.
పోనీ.
ఆయన నీకు తెలుసా?
ఏమో ఎవడికి తెలుసు.
పోరా బాబాయ్.
అది పొట్ట బూర్ల బుట్ట.
రాపోరా సార్. ఏంటి మీ నాన్నకు భోజనమా?
మా నాన్న ఎక్కడ?
వెనుకున్నారు బాబు.
లంచం తీసుకున్న వాళ్ళు వెనకే ఉంటారు, నీలాంటి వాళ్ళే ముందు ఉంటారు.
రే స్టేషన్ వెనకని చెప్పాను, పోరా.
పద, ఆయనతో నీకెందుకురా?
ఏం మామా మీ బాబాయ్ పెద్ద రైటర్ అన్నావు, బేవర్స్గా బయట కూర్చొని ముగ్గులు వేసుకుంటున్నాడు, వెనక మీ నాన్న ఏం పీకుతున్నాడు? అమ్మో ఇలా అంటే నువ్వు పీకుతావని మర్చిపోయాను. ఏంది మామా మీ నాన్న వాడిని అలా పీకుతున్నాడు, ఆయనకు అంత పవరా?
నువ్వు ఊరుకోరా. నానా.
ఏంటి బాబు?
అమ్మ నీకు భోజనం పంపించింది.
అది తీసుకున్నాడు, పంపించే. చెప్పరా ఏంటయ్యా?
అది కాదు నానా. వాడు ఏం తప్పు చేసాడని అంతలా కొడుతున్నావు?
తెలియదు బాబు, పై అధికారులు కొట్టమన్నారు, కొడుతున్నాను. నువ్వు బయలుదేరు.
పై అధికారి కొట్టమన్నాడా? ఎందుకో తెలియకుండానే ఇలా కొడుతున్నారంటే ఇక నా మ్యాటర్ తెలిస్తే.
లెటర్ ఇస్తావా? ఇస్తావా?
ఇవరంకుల్ కొట్టదు అంకుల్, అంకుల్ కొట్టదు అంకుల్.
ఇస్తావా లెటర్? చెప్పు లెటర్.
మామా మామా
అయ్యో బాబాయ్,
ఏమైంది?
ఏసుక్రీస్తుకు ఒక్క మేకే కొట్టారా? మీ నాన్న నాకు 5 మేకలు కొడుతున్నాడు.
అర్థం కాలేదే.
ఇలా రా చెప్తాను.
ఏం మామా?
ఇలా చూడు, నీకు పోలీసు ఉద్యోగమే కావాలా?
అవును. ఏ
నువ్వున్న హైట్కి నించుని పెయింట్ కొట్టినా చాలు, బాగా సంపాదించచ్చు. పోలీసు ఉద్యోగం మాత్రం వద్దు మావా, నీకు బాగోదు.
నువ్వు లవ్ లెటర్ ఇవ్వడానికి నేను పోలీసులో జాయిన్ అవ్వకూడదా? రా, నీకు మేకులు కొట్టడంలో తప్పే లేదు.
నీకు మీ నాన్నకి మేకలు కొట్టడమే తెలుసా?
ఏంది మామ బండిలోంచి బండి దిగి వస్తోంది.
ఏం పోరసు?
నమస్తే సార్.
రేపో మాపో డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యేవాడివి. ఆ గడ్డం మీసం చేతికి కడియం ఏంటి? అచ్చం పోరంబోకు గాడిలాగే ఉన్నావే.
సార్, గడ్డం మీసం ఉన్న వాళ్ళు పోరంబోకులని ఎవరన్నారు? డిపార్ట్మెంట్లో చేరిన తర్వాత మీకు నచ్చినట్టు ఉంటాను, అంతవరకు నాకు నచ్చినట్టు ఉంటాను సార్.
మనకు తెలిసిన కుర్రాడు కదా అని అడిగితే పై అధికారితో ఇలాగే మాట్లాడతావా? మీ నాన్న వెనకాలగా ఉన్నాడా?
అవును సార్.
వెళ్ళు.
రా.
గుండె చూడు చలిండిపోతున్నాడు.
సూర్యం, ఇన్స్పెక్టర్ వెళుతున్నారు చూడు, వెళ్ళి ఇన్ఫార్మ్ చేయి.
సరే సార్.
మన తీసుకురా. లాకరావయ్యా.
ఆ ఇన్స్పెక్టర్ మాట ఏదో తేడాగా ఉంది మామ. ఈయన ఎక్కడికి పరిగెడుతున్నాడు? మామ మనిషిని మార్చేశారు మామ.
Sir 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 sir, ఇతను ఎందుకు సార్ అరెస్ట్ చేశారు?
ఉదయాన్నే తాగి యాక్సిడెంట్ చేశాడు. ఏ
సార్ అది ఇతను కాదు సార్, వేరే ముగ్గురు చేసి.
ఎవరా నువ్వు? బయటికి పోరా.
సార్ అది కాదు
సార్ సార్, మన హెడ్ నరసింహమూర్తి గారు అబ్బాయి సార్.
ఏయ్, వీడిని బయటికి పొమ్మను.
బాబు రా బాబు,
బాబాయ్.
నువ్వు రారా, వీడిని లోపల వచ్చండి.
నువ్వు రా
ఏటో నేను చెప్పినట్టు ఎఫ్ఐఆర్ రాయి.
రారా,
బాబు, నువ్వు ఇంటికెళ్ళు బాబు.
మీరు వెళ్ళండి, నేను తీసుకెళ్తాను. రారా.
ఏనానా నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా?
నేను నమ్ముతున్నాను రా. ఇప్పుడు నువ్వు వెళ్ళు, ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం.
బాబు నీకు అర్థమయ్యే ఉంటుంది, వాళ్ళందరూ గొప్పింటోళ్ళ పిల్లలు బాబు, మనం వాళ్ళని ఏమీ చేయలేము.
నీకు ఒక విషయం చెప్పనా బాబాయ్, ఈ లోకంలో నేరస్తుడు ఎప్పుడు పుడతాడో తెలుసా? మనల్ని కాపాడడానికి ఒకడు ఉన్నాడని వాడు అనుకునే నిమిషం నుంచి. ఈ రోజు మనందరం కలిసి ముగ్గురు నేరస్తుల్ని తయారు చేశాం. వస్తానా?
జాగ్రత్తగా వెళ్ళు.
అలాగే బాబు.
రే, చెప్పింది అర్థమైందిగా?
సరే చేస్తానులే. నీకేంట్రా, మీ అన్న కౌన్సిలరు, ఎన్ని ఆటలాడినా సాగుతుంది.
మనుషుల్ని మార్చడం పోలీసులకి మామూలే మామ.
అన్నా టీ. అన్నా అక్కడ ఆగున్న బైక్ మీద అక్కడ ఇద్దరు దాన్ని మట్లో పూర్తి చేసేలా ఉన్నారు, ఏంటో చూడండి.
అవునరా. ఏ మామ ఇది పట్టుకో వస్తాను. రేయ్ దున్నపోతా, స్టాండ్ దిగిపోతుందిరా. ఛీ దిగు.
ఏయ్ అన్న దమ్మేశాక దిగుతాడు, పరా.
ఏంటి
పోతావా జుట్టు తగలట్టమంటావా?
జుట్టు తగలెట్టేస్తావా? దిగుతావా లేదా?
ఏమైంది మామ?
బైక్ నుంచి దిగరా అంటే జుట్టు తగలెట్టేస్తానంటున్నారా?
రేయ్, ఏంట్రా ఓవర్గా సీనేస్తున్నారు? దమ్ము కొట్టి వెళ్తామని చెప్తున్నాగా, పోండి.
ఏ మామ, వాళ్ళు దిగుతామని చెప్పారు కదా, రాపోదాం.
చూసావా మావా, నేను చెప్తే రూమ్ నిలబడ్డారు, నువ్వు చెప్తే తోక ముడుచుకుని వెళ్ళిపోయారు.
నువ్వేంట్రా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు?
మామా గొప్పింటి పిల్లలు గొప్పింటి పిల్లలేరా.
వాళ్ళందరూ గొప్పింటోళ్ళ పిల్లలు బాబు, మనం వాళ్ళని ఏమీ చేయలేము.
అయ్యా, ఏయ్, ఆ లుక్ ఏంట్రా, హీరోయిజమా?
ఏమైందిరా?
రేయ్,
ఫోన్ ఛార్జ్ ఎక్కిందా?
ఎక్కిందన్నా.
సరేరా. చెప్పు మైథిలి.
రే ఎక్కడున్నావురా? నీకెన్నిసార్లు ఫోన్ చేయమంటావు?
ఏమైంది?
మళ్ళీ పెళ్లి కొడుకని చెప్పి ఎవరినో తీసుకొచ్చి నట్టింట్లో కూర్చోపెట్టాడు నీ మామగారు. ఇంకోసారి పెళ్లి కొడుకని చెప్పి ఇంట్లోకి ఎవడైనా వచ్చాడో అయిపోతాడు.
సరే వదిలే, నువ్వు ఫోన్ పెట్టే, నేను వస్తా.
పానకాలు మళ్ళీ సంబంధం చూశాడా?
అవును.
ఏం మామా, వాడు బ్రోకర్ పని చేస్తేనే బాగా సంపాదిస్తాడేమో.
రేయ్
ఆహా, తను నిన్నే చేసుకుంటానని పట్టుపడుతోంది కదా, వీడికి ఎందుకు కాలుతోంది? నేను చదువుకుంటున్నప్పుడే నీతో చెప్పాను, రాయితో కొట్టి వాడు పళ్ళు రాళ్ళు కొట్టేద్దామని. విన్నావా నువ్వు? రే మామ, ఒకవేళ మైథిలి మన పేరు చెప్పేస్తే?
రేయ్, నీకు తెలియదురా, 6వ క్లాస్ నుంచి లవ్ చేసుకుంటున్నావు, తను ఖచ్చితంగా చెప్పదు.
సార్, మీ అమ్మాయి పుస్తకంలో ఈ లెటర్ దొరికింది. దీన్నిచ్చింది వాడేనని స్కూల్లో ఉన్న మొత్తం పిల్లలందరూ చెబుతున్నారు. కానీ మీ అమ్మాయిని అడిగితే చుప్పనాతిలా నోరు మెదపట్లేదు. మీ అమ్మాయిని అవునని ఒక్క మాట చెప్పమానండి. ఆ పిల్లలిద్దరికీ ఇప్పుడే టీసీ ఇచ్చి బయటికి గెంటేస్తాను.
నీకు లెటర్ ఇచ్చింది వాడే కదా?
వద్దు వద్దు, చెప్పకు, వద్దు.
అడుగుతున్నానా?
అవును నాన్న, వాడే ఇచ్చాడు.
రే చెప్పేసింది రా, చెప్పేసింది. ఏదో పవిత్రమైన లవ్ అన్నావు.
ముందు వాళ్ళిద్దరికి టీసీ ఇచ్చి పంపించేయండి.
రే ఇద్దరు లేచేలా రండి, రండిరా త్వరగా. నువ్వు నీ జుట్టు. చేయి చాపరా, చేయి చాపరా.
కానీ పోయిన వారం నేను వాడికొక లెటర్ ఇచ్చాను. దానికి సమాధానమే వాడు నాకిచ్చాడు.
ఇదిగో పానకాలు, నీ కూతురే ఒప్పుకుంది కదా, ఇద్దరికి పెళ్లి చేసేవయ్యా.
వేలెడంత లేవు. అసలు నీ వయసు ఏంట్రా? 10వ తరగతి కూడా దాటలేదు, మీసం కూడా సరిగ్గా మొలవలేదు, అప్పుడే లవ్ కావాల్సి వచ్చిందా నీకు? మీసం మొలిస్తే పెద్ద మొనగాడివా నువ్వు? ఓ 4 రాళ్ళు సంపాదించుకునిరా, ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం.
లోక్ ద పానకాల్. అయ్యగారు కరకరలోడే దోశ తింటారా? మోహన్ చూడు.
ఏంటిది?
రే మామ, ఇది నా మొదటి నెల సంపాదన. దీన్ని మా అమ్మ చేతి కూడా ఇవ్వకుండా ఈయనకి తీసుకొచ్చి ఇచ్చాను. చెప్పు.
చట్నీ వై.
ఇదిగో తను తెలుగులోనేగా చెప్పాడు, తమిళ్లో ఏమైనా చెప్పాడా? ఉద్యోగం వస్తే పెళ్లి చేస్తానన్నావుగా, ఉద్యోగం వచ్చింది, జీతం తెచ్చాడు. నీ కూతురు పెళ్లి చేయి.
ఏం ఉద్యోగం?
అది అది 1,00,000 మందికి భోజనం పెట్టే పని.
ఏమన్నా 1,00,000 మందికా? ఏ కంపెనీలో?
సుగి అయ్యా.
ఈ ఇంటింటికి వెళ్ళి ఫుడ్ డెలివరీ చేస్తున్నారే ఆ కంపెనీలోనా?
అవును పానకాలు,
ఆ ఉద్యోగం గురించి గొప్పగా చెప్తున్నావు?
ఇంకే ఉద్యోగం చేస్తే తమరు గొప్పగా ఫీల్ అవుతారు?
నాకు కావలసింది స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన జీతం.
ఆహా,
నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే కంటికి రెప్పలా చూసుకుంటాడనే నమ్మకం.
అంటే వీడు రాజకీయాల్లోనే చేరాలి.
నాకు అది నచ్చదు.
రేయ్ రేయ్, తిన్న చాలు, లే పైకిలే పైకిలే. పళ్ళు రాలిపోతే ఏమనుకున్నావు? నేను చూస్తున్నాను చిన్నప్పటి నుంచి, ఏదో ఒక కుంటు సాగు చెప్పి ఇద్దరిని కలవనివ్వడం లేదు. రే మామ, ఈ పానకాలు బతుకున్నంత వరకు మీ ఇద్దరికి పెళ్లి జరగదు. నేను వీళ్ళు లేపేసి జైలుకి వెళ్ళి కూర్చుంటాను. నువ్వు ఆ పిల్లని పెళ్లి చేసుకుని జాలీగా ఉండు.
ఏం మాట్లాడుతున్నావు?
ఎన్నాళ్ళని దాక్కుంటావుల్లోనా, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ఏయ్ నువ్వు వస్తానంటే.
ఓ ఇదొకటి. రే మావా వచ్చిందా?
ఇంకా వస్తూనే ఉందిరా.
రే ఇది కాదురా, ఐడియా వచ్చిందా అని అడిగాను.
ఓ అదా, నేను ఒక ఐడియా ఏమన్నా? ఇలా చూడు, ఆ పానకాల మొహం చూడు, నాకు అస్సలు ఇష్టం లేదు.
అయితే అయ్యో ఆపరేషనా?
ఆపరేషన్ చేసేద్దాం. ఆ ఆపరేషన్ కాదు, దగ్గరకు రా. నీకు మైథిలికి పెళ్ళి అవ్వాలంటే నా దగ్గర ఒక భయంకరమైన ఐడియా ఉంది, విత్ సౌండ్ ఎఫెక్ట్స్తో.
సౌండ్ ఎఫెక్ట్సా?
దీనికి మైథిలి కూడా ఒప్పుకోవాలి. రేయ్, చిన్నప్పుడు ఎన్ని డివిడీలు చూసాం.
వర్కౌట్ అవుతుందా?
నీకు వర్కౌట్ అవ్వకుండా ఉంటుందా?
హలో, ఎంతసేపటి నుంచి చూస్తున్నావు?
మీరు బండి ఆపినప్పటి నుంచి.
చెయ్యి, దాన్ని ఎందుకు వీడియో తీస్తున్నావు?
ఇలాంటి వీడియోలు తీస్తే లైక్లు షేర్లు ఎక్కువ వస్తాయని.
నాది మాత్రం కొంచెం డిలీట్ చేసి.
టైం లేదు మామ, నువ్వు రా.
నాది మాత్రం డిలీట్ చేసాయి. నీ పని నీకు ముఖ్యం. ఏంట్రా ఇన్ని చెప్పులు ఉన్నాయి? బావా పానకాల గడి ఇంట్లోనే ఉన్నాను, ఏదైనా ప్రాబ్లం అయితే చెప్తాను, కుర్రాలను వేసుకొచ్చాయి. ఏంటి పానకాలు, ఇంట్లో ఫంక్షనా? మాతో చెప్పనే లేదు. మామా పైకి చూసింది చాలు, వెళ్ళు వెళ్ళు. అలాగే ఆంటీని కాఫీ తెమ్మను.
ఏమండి? ఎవరండి వీళ్ళు?
ప్లంబర్ కనెక్షన్ ఇవ్వడానికి వెళ్ళాడు.
ఇంటికి వచ్చి గొడవ చేస్తాను ఉండండి, పోలీసులకు ఫోన్ చేస్తాను.
పానకాలు.
ఆ ఫోన్ ఇలాగ.
ఇదిగో పానకాలు, ఈ ఏజ్ లో నీకు ఎందుకంత టెన్షన్? ఇదిగో ఇది నా ఫోనే, పోలీసులకు ఫోన్ చేసుకో.
పరువు తీకే బయటికి రావే. పోకిరి వెధవా, ఇక్కడికి ఎందుకొచ్చావురా? ఏమండి వచ్చి వీడి సంగతి చూడండి.
మైథిలి.
ఏం చేస్తున్నావే?
పాప వాడిని లోనికి లాక్కెళ్ళి ఎంత అందంగా తలుపు లాక్ చేసిందో చూసావా? ఇకపై లిప్పు లోకల్ని ఎప్పుడూ ఆపలేడు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
బయట అక్కడ కూర్చున్నాడు కదా, వాడు గిలగిలా కొట్టుకుని పారిపోవాలి. అందుకు నువ్వేం చేసినా నేను ఒప్పుకుంటాను.
ఏమైనా చేయొచ్చా? మొదలు పెడదామా?
మైథిలి,
రే, చాలా తప్పురా. పెళ్లికి ముందు ఇలాంటి పనులు చేయకూడదురా. అమ్మా నాన్న బయటే ఉన్నారురా.
ఏంట్రా పెళ్లి కొడక?
పైనుంచి ఆ విచిత్రమైన సౌండ్లేంటి?
ఒరే మొద్దు, ఒక అమ్మాయి రూమ్ లో ఒక అబ్బాయి దొరికితే ఇలాంటి సౌండ్లే వస్తాయరా? ఏమండి ఆంటీ, ఈ విషయంలో మీరు ముద్దులేగా మీరైనా చెప్పచ్చుగా.
ఇలా చూడు, నా కుటుంబం జోలికి వచ్చావో మర్యాద.
చాలే నోర్మై. వాడు ఎప్పుడైతే పైకి వెళ్ళి తలుపేశాడో అప్పుడే మీ పరుగు పోయింది. అందరూ బయటకు పండి.
ఇంత అవమానం జరిగాక మనం ఇక్కడ ఎందుకు ఉండాలి? రారా.
వీడెవడ్రా బ్రోకరా?
Hey, he's my father.
ఏంటి నీ బాబా? అసలు పోలికలే లేవు.
ఇలా అవమానించడం ఏం బాగోలేదు.
పో, పో, ఇక్కడి నుంచి పో. నువ్వేంట్రా వచ్చిన దగ్గర నుంచి అన్ని చప్పరిస్తున్నావు? పో, నువ్వు పో.
మైథిలి, నువ్వు నా కడుపున ఎలా పుట్టావే?
నాకెలా తెలుసమ్మా, నువ్వే కదా చెప్పావు.
అయ్యో దేవుడా.
ఇదిగో, ఇక నీ కూతురిని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయి. రామావ పోదాం.
నువ్వు వెళ్ళు మావా. ఒరే పానకాలు, పోలీసులు ఇందాక నుంచి ట్రై చేస్తున్నావే, ఎత్తారా? లాస్ట్ కాల్ నేనే మాట్లాడాను, రీఛార్జ్ చేయలేదు.